Tirupati తూర్పు మండలాల్లో తుఫాను ప్రభావంతో విరివిగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రైతులు పొలం పనులు ప్రారంభించారు. Tirupati జిల్లాలోని తూర్పు మండలాల్లో గురువారం వేకువజాము నుంచి వర్షం మొదలైంది. రెవెన్యూ శాఖ అందించిన సమాచారం మేరకు శ్రీకాళహస్తిలో 16 మిల్లీమీటర్లు, తొట్టంబేడులో 26 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఉదయం నుంచి తెరపలు తెరపలుగా వర్షం కురుస్తూనే ఉంది. దీంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ ఏడాది అదనుకు ముందే పొలం పనులు ప్రారంభమయ్యాయి. ఇటు తుఫాన్లు, మరోవైపు రుతుపవనాల వర్షాలు. Tirupati జిల్లా తూర్పు నియోజకవర్గాలైన శ్రీకాళహస్తి, Satyavedu లో ఈశాన్య రుతుపవనాల వల్ల వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. ఈ నేపథ్యంలో నవంబరు నెల సాధారణ సగటు వర్షపాతం 332 మిల్లీమీటర్లుగా నమోదవుతుంది. ఈ నేపథ్యంలో నవంబర్ చివరి వారంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. అయితే ఇటీవల కాలంలో రుతుపవనాల వల్ల వర్షాలు కురవడం లేదు. కానీ బంగాళాఖాతంలో ఏర్పడే తుఫాన్లు ముంచెత్తుతున్నాయి. అక్టోబర్ నెల సాధారణ సగటు వర్షపాతం 229 మిల్లీమీటర్లు కాగా తుఫానుతో 305 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో డిసెంబర్ మాసంలో ప్రారంభం కావాల్సిన పొలం పనులు మొదలయ్యాయి. అయితే అక్టోబర్లో 3 రోజుల్లో వర్షపాతం నమోదైంది. కానీ చెరువులకు తగినంత నీరు చేరలేదు. బాగా ఎండిన నేలకు తడి చేరలేదు. భూగర్భ జలాల మట్టమూ పెరగలేదు. దీంతో కొందరు రైతులు నార్లు పోసుకుని వ్యవసాయ పనులకు సిద్ధమయ్యారు. వ్యవసాయానికి రైతులు సిద్ధమయ్యారు. కానీ విత్తనాల కోసం మాత్రం వెంపర్లాట తప్పడం లేదు. Tirupati జిల్లాలోని తూర్పు మండలాల్లో రబీ సీజన్లో సుమారు 32,000 హెక్టార్లలో వరి పంటను పండించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో రైతులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఏడాది ముందుగానే వర్షాలు కురుస్తూ ఉండడంతో రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అయితే విత్తనం కోసం వెతుక్కుంటున్నారు. శ్రీకాళహస్తి పరిసరాల్లో రైతులు అత్యధికంగా ఏడీటీ 37ను పండిస్తారు. ప్రస్తుతం ఈ ధాన్యానికి మార్కెట్లో మంచి రేటు పలుకుతోంది. అయితే మేలైన వంగడం కోసం వెతుక్కుంటున్నారు. అలాగే 1010 రకం వరి కూడా బాగా పండుతుంది. ఇవి స్వల్పకాలిక వంగడాలు. 90 రోజుల్లో పంట చేతికొస్తుంది. అయితే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మార్కెట్లో బొడ్డొడ్లు బియ్యం ధర ఆకాశానికి ఎగుస్తోంది. నెల క్రితం వరకు కిలో 32 రూపాయలు అమ్ముతున్న బొడ్డొడ్లు నేడు 44 రూపాయలకు చేరుకుంది. పంట చేతికొచ్చే వరకు ఈ ధర కిలో 50 రూపాయలకు చేరుతుందని వ్యాపారులు, మిల్లర్లు అంచనా వేస్తున్నారు.